సమస్యలు పరిష్కరించాలని ఏపీలో అన్నదాతలు ఉద్యమ బాట పట్టారు. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి వీడాలని డిమాండ్ చేస్తూ హామీల అమలులో ఇంతటి వివక్ష తగదని సర్కారుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో విజయవాడలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ధర్నా నిర్వహించారు. రైతుల పట్ల కూటమి ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి కనబరుస్తుందని విమర్శిస్తూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆందోళన నిర్వహించింది. ఎన్నికల సందర్భంగా పెట్టుబడి సాయంగా 20,000 ఇస్తామని వాగ్దానం చేసిన చంద్రబాబు రైతుల వైపు చూడడం లేదని రైతు సంఘం నేతలు మండిపడ్డారు. పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించడంలో ప్రభుత్వం విఫలమైందన్నారు. చింతలపూడి ఎత్తిపోతల పథకం పనులు పూర్తి చేయాలని, భూ సమస్యల పరిష్కారం కోసం రైతులు పెట్టుకున్న దరఖాస్తులు పరిశీలించి వాటిని తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
నా పేరు కాది వెంకటేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం గుంటూరు జిల్లా సహాయ కార్యదర్శి.
రైతు సోదరులారా, మన ధారణలో వివిధ అంశాల మీద మన నాయకులందరూ కూడా మాట్లాడతారు.
ఈరోజు ధర్నా ఉద్దేశం, ప్రభుత్వం ఎన్నికల కన్నా ముందు ప్రకటించిన కార్యక్రమాలని అమలు చేయలేదు కాబట్టి దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మీరిచ్చిన హామీలను అమలు జరపాలనే దాని మీద ఈరోజు ధర్నాని ఈ అలంకార చౌక్లో ధర్నా చౌక్లో నిర్వహించడం జరిగింది.
ధారణ ప్రారంభం అవుతుంది, ఒంటి గంట ఖాళీగా ఉండాలా, ఎందుకంటే మన మనసులో స్పష్టంగా ఉంటే బాగుంటుంది. తర్వాత మనకి 3ంటికి రాష్ట్ర సమావేశం మీ అందరికీ కూడా తెలుసు.
దాంట్లో అతి ముఖ్యమైనది, గత ప్రభుత్వం కన్నా పెంచి 20,000 రూపాయలు పెట్టుబడి సాయం కింద ఇస్తామని చెప్పి ప్రకటించారు.
ముందుగా మన రాష్ట్ర రైతు సంఘం ఆఫీస్ బేరరు హేమలత గారు ముందు మాట్లాడతారు.
ఇంతవరకు అన్నీ అయిపోతున్నా కానీ, మొదటి విడత పంట అయిపోతున్నా కానీ ఇంతవరకు ఆ సాయాన్ని 8 నెలలు అవుతున్నా కానీ ఇప్పుడు కూడా ప్రకటించింది లేదు.
హేమలత గారు మనకు తెలుసు, వ్యవసాయంలో సగం మంది మహిళలు మనకన్నా ఎక్కువ కష్టపడి పనిచేస్తున్నారు.
ఈరోజు క్యాబినెట్ జరుగుతుంది, క్యాబినెట్లో ప్రకటిస్తారు, పరిశీలిస్తారని చెప్తున్నారు తప్పితే ప్రకటిస్తామని చెప్పలేదు.
వారికి ముందు ప్రాతినిధ్యం ఇవ్వాలని చెప్పి మన పద్ధతి.
కాబట్టి ఇప్పుడైనా సరే దాన్ని పరిగణనలో తీసుకొని ప్రకటించాలని, అదేవిధంగా ఎన్నికలకు ముందు స్మార్ట్ మీటర్లు పెడుతుంటే తీసి పగలగొట్టండి అని చెప్పి చెప్పిన ఈ తెలుగుదేశం కార్యకర్తలు, లేదంటే ఈరోజు ముఖ్యమంత్రిగా మంత్రిగా ఉన్న నాయకులు ఆ రోజు పగలగొట్టమని చెప్పారు.
హేమలత గారు మాట్లాడతారు.
కానీ ఈరోజు స్మార్ట్ మీటర్లు పెట్టడానికి అంగీకరిస్తున్నారు. స్మార్ట్ మీటర్లు పెడితే రైతాంగానికి ఉరితాడు పడ్డట్టే, వ్యవసాయాన్ని రక్షించుకునే పరిస్థితి లేదు, రైతుని రక్షించుకునే పరిస్థితి అంతకన్నా లేదు. వ్యవసాయాన్ని ఒకప్పుడు పుస్తకాల్లో చదివే పరిస్థితికి వచ్చే పరిస్థితి తీసుకొస్తున్నారు. కాబట్టి కార్పొరేట్ వ్యవసాయాన్ని పెంచి పోషించే విధంగా ఉంది. కాబట్టి రైతాంగాన్ని రక్షించండి, వ్యవసాయాన్ని కాపాడండి అనే నినాదంతో ఈరోజు అలంకార సాగులో ఇక్కడ ధర్నాని నిర్వహించడం జరిగింది. ఇప్పుడు కానీ ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈరోజు క్యాబినెట్లో సరైన నిర్ణయాలు తీసుకుంటారని ఆశిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాను.
పంటల బీమాను కొత్త పద్ధతిలోకి తీసుకువచ్చి రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు కృష్ణయ్య విమర్శించారు. వ్యవసాయ రంగంలోని ప్రాజెక్టుల పునాదిరాళ్లు సమాధిరాళ్లుగా మారిపోతున్నాయని ఎద్దేవా చేశారు.
గత ఎన్నికల్లో రైతాంగానికి రాష్ట్ర ప్రభుత్వం చేసిన వాగ్దానాలు అమలుపరచాలని చెప్పి ఈరోజు ధారణ జరుగుతుంది. ముఖ్యంగా పంటల బీమా కొత్త కొత్త పద్ధతిలోకి తీసుకొచ్చారు. రైతులంతా భారం మొయ్యాల్సి వస్తుంది.
ఆ రకంగా స్మార్ట్ మీటర్లను తగలబెట్టమన్నారు. ఈరోజు స్మార్ట్ మీటర్ని ఎత్తున పెట్టుకుంటున్నారు. వ్యవసాయ రంగంలో అనేక ప్రాజెక్టులని కూడా పూర్తి చేస్తామని ఇప్పుడు 2-3 సార్లు చెప్పారు. ఏ ప్రాజెక్టుకి పునాది రాళ్లే కానీ అవి సమాధి రాళ్ళు అయిపోతున్నాయి. కానీ ఏ ప్రాజెక్టు పూర్తి కావట్లేదు, డబ్బులు కేటాయింపు కూడా లేదు. రైతులు 40 లక్షల మంది పాడి రైతులకి ఒక్కొక్క లీటర్కి 5 రూపాయలు ఇస్తామని చెప్పిన ప్రభుత్వం మాట్లాడటం లేదు. గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు చాలా అన్యాయంగా ఉన్నాయి, పంట కాలువలు అన్యాయంగా ఉన్నాయి. ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో చేసినటువంటి రైతాంగ సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని, 20,000 రూపాయలు పెట్టుబడి సాయాన్ని ఫస్ట్ వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం డిమాండ్ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వాన్ని.
ఉచిత బీమా పథకం అమలు చేసి ప్రీమియం ప్రభుత్వమే చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి జొన్న శివశంకర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రైతుల పాలిట శాపంగా మారిన స్మార్ట్ మీటర్లను ఉపసంహరించుకోవాలన్నారు.
రాష్ట్ర సహాయ కార్యదర్శి జొన్న శివశంకర్. ఈరోజు అలంకార్ సెంటర్లో ధర్నా చౌక్లో ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం రైతు సంఘం ఆధ్వర్యంలో. ఎన్నికలకు ముందు ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది. దానిలో వ్యవసాయానికి పెట్టుబడి సాయం కింద 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది. ఖరీఫ్ సీజన్ అయిపోయింది, రబీ సీజన్ సగం పూర్తయింది. అయినా పెట్టుబడి సాయం 20,000 రూపాయలు ఇంతవరకు ప్రకటించలేదు. ఆ పెట్టుబడి సాయం 20,000 రూపాయలు వెంటనే ప్రకటించాలని చెప్పేసి ఈ ధర్నా కార్యక్రమాలు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది, ఉచిత బీమా సౌకర్యాన్ని గత ప్రభుత్వాలు కల్పించినాయి. ఈ ప్రభుత్వాలు ఉచిత బీమా సౌకర్యం చేసినాయి. ఉచిత బీమా ప్రీమియం అని ప్రభుత్వమే చెల్లించాలని చెప్పేసి రైతు సంఘం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కనీస మద్దతు ధరల చట్టాన్ని చట్టరూపం తీసుకురావాలని చెప్పేసి, స్మార్ట్ మీటర్లను పగలగొట్టాలని చెప్పేసి లోకేష్ బాబు గారు ఎన్నికల సందర్భాల్లో అనేక మీటింగ్లో చెప్పాడు. కానీ ఇవాళ అదే స్మార్ట్ మీటర్లు ఇవాళ బిగిస్తూ ఉంటే చూస్తూ ఊరుకున్నారు. స్మార్ట్ మీటర్ల బిగింపు కార్యక్రమాన్ని ఆపాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. బకింగ్హామ్ కెనాల్, తెనాలి డెల్టా ఏరియాకి ఆధునికీకరణ పనులకు కోట్ల రూపాయలు కేటాయించారు. అవి పెండింగ్లో పడిపోయినాయి. తెనాలి ఆల్ డెల్టా ఆధునీకరణ పనులను సత్వరమే పూర్తి చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దుగ్గిరాల శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజ్లో గత 24 జనవరి 19న పంట పూర్తిగా పసుపు పంట దగ్ధం అయిపోయింది. ఇంతవరకు సంవత్సర కాలం పూర్తవుతూ ఉంది. ఇంతవరకు ఇన్సూరెన్స్ కానీ ప్రభుత్వ సాయం కానీ అందించలేదు. ఆ క్రమంలో రేపు 20వ తారీఖు నాడు తెనాలి ప్రాంతంలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. వెంటనే శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజ్లో నష్టపోయిన పసుపు రైతులకి వెంటనే నష్టపరిహారం అందించాలని చెప్పేసి రైతు సంఘమే డిమాండ్ చేస్తూ అనేక కార్యక్రమాలని ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేసిన రైతాంగానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
గత ప్రభుత్వాల కన్నా మెరుగైన సంక్షేమాన్ని రైతులకు అందిస్తానని చెప్పిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అన్నదాతలను ఇబ్బంది పెడుతుందని రైతు బోసురెడ్డి మండిపడ్డారు. రైతు భరోసా ఊసేలేదని విమర్శించారు.
నేను పరిపాలించినప్పుడు కొన్ని అవకతవకలు జరిగాయి. ఈసారి అటువంటి అవకతవకలు ఏమీ జరగను, నేను పరిపాలన సక్రమంగా చేస్తాను అని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చావు. నువ్వు ఇచ్చిన హామీలో ఒకటి కూడా అమలు జరగట్లేదు. గత ప్రభుత్వం రైతు భరోసా కేంద్రాల కన్నా నేను ఎక్కువగా 20,000 ఇస్తాను, ఆయన రైతు భరోసా కేంద్రం సరిగా రైతు భరోసాలు సరిగా అమలు చేయలేదు. నేను ఒక్కొక్క రైతుకు 20,000 ఎకరానికి ఇస్తానన్నావు. ఒక్క రైతు కూడా ఇంతవరకు 20,000 రూపాయలు ఇవ్వలేదు, 2 రూపాయలు కూడా ఇవ్వలేదు. మన రైతు మన రైతు మన ప్రభుత్వం మంచిది, మన ప్రభుత్వం మంచిది అని రోజు ప్రగల్భాలే కానీ ఆచరణలో ఏ ఒక్కటి లేదు. రైతుకు గిట్టుబాటు ధర లేదు. గిట్టుబాటు ధర కల్పించాల్సిన ప్రభుత్వం కూడా కళ్ళు మూసుకుంటుంది. ఏ రకంగానూ ప్రభుత్వం గిట్టుబాటు ధరను కల్పించలేకపోవటం, దానివల్ల అనేక మంది రైతులు అనేక విధాలుగా బాధపడాల్సి వస్తుంది. రైతుకు గిట్టుబాటు ధరలు ఇవ్వలేదు. పంటల బీమాను అమలు చేయలేదు. ఈ రకంగా నువ్వు రైతులను అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్నావు కనుక అది మంచి పద్ధతి కాదు. మంచి పద్ధతి ఆలోచించి ఏదో ఒక రకంగా రైతులను ఆదుకోవాలని మేమందరం రైతుల తరపున కోరుతున్నాం. బోసిరెడ్డి, ఉండవల్లి, గుంటూరు జిల్లా.
ప్రతి వరి గింజను కొనుగోలు చేస్తామన్న చంద్రబాబు సర్కార్ పూర్తిగా రైతులను విస్మరించిందని పాడి రైతుల సంఘం రాష్ట్ర కార్యదర్శి అజయ్ కుమార్ ఆరోపించారు. మిర్చికి నేడు ధర లేదని, నష్టాల బారిన పడ్డ పత్తి రైతులను ఆదుకోవాలని ఆవేదన వ్యక్తం చేశారు.
ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం మేము రైతాంగాన్ని అన్ని రకాలుగా ఆదుకుంటామని చెప్పారు. ముఖ్యంగా పెట్టుబడికి సాయం కింద 20,000 రూపాయలు వెంటనే ఇస్తామని చెప్పారు. ఖరీఫ్ అయిపోయింది, రబీ కూడా అయిపోవస్తుంది. మరి పెట్టుబడి సాయం 20,000 రూపాయలు ఏమైనాయి? అదేవిధంగా ఇవాళ మిర్చికి రేట్ లేని పరిస్థితి. ధాన్యం సంబంధించి 80% ప్రైవేటు వాళ్ళకి అమ్ముకున్నారు. వాళ్ళు తేమ శాతం పేరుతోటి ఎక్కడా కొనుగోలు చేయని పరిస్థితి. ప్రతి గింజ కొంటా ఉన్నారు, ఏ గింజ కొనలేదు. అందువల్ల ధాన్యం రైతులకు 1000 రూపాయలు బోనస్ రూపంలో ఇవ్వాలి. అదేవిధంగా పత్తి రైతులు ఇవ్వాల అకాల వర్షాలు కానివ్వండి, రకరకాల చీడపీడలతో నష్టపోయిన పత్తి రైతులు ఆదుకోవాలి. అదేవిధంగా పాడి రైతులు ఈరోజు పాడి పంట రెండు కలిస్తేనే ఇవాళ వ్యవసాయ రంగంలో రైతు ఉండగలుగుతాడు. అందువల్ల పాడి పరిశ్రమకు సంబంధించి తమిళనాడు, కేరళ, అదే కర్ణాటక రాష్ట్రాల్లో బోనస్గా 8 రూపాయలు, 5 రూపాయలు ఇస్తున్నారు. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా రైతులకి 5 రూపాయలు బోనస్గా ఇవ్వాలని చెప్పేసి, అదే గుంటూరు జిల్లాకు సంబంధించి పొడిగుంపు నెలనే కొనసాగించాలని చెప్పి నిధులు కేటాయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
రైతులకు అనేక వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చాక కూటమి ప్రభుత్వం మీనమేషాలు లెక్కించడం తగదని రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పెద్దిశెట్టి వీరాస్వామి విమర్శించారు. రైతు ఆత్మహత్యలకు నివారించే దిశగా చర్యలు చేపట్టాలని, పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని అన్నారు.
కూటమి ప్రభుత్వం మరి అనేక వాగ్దానాలు చేసి రైతుకి గిట్టుబాటు ధర అని చెప్పి మనం ఇవ్వట్లేదు. పోయిన సంవత్సరం 2000 దాకా ఉంది, 1800, 1900. ఈ సంవత్సరం 1400కి కొంటున్నారు. అలాగే మరి దాంట్లో పెట్టుబడి సాయం అని చెప్పి 20,000 రూపాయలు ప్రకటించారు. మరి ఇంతవరకే కొంతకాలం జరిగిన కొన్ని నెలలు గడిచినా కూడా ఇంతవరకు ఆ 20,000 రూపాయలు పడలేదు. మరి అది కూడా మరి కూటమి ప్రభుత్వం మరి అంతా కూడా ఆలోచించి రైతుల్ని సక్రమైన పద్ధతిలో ఆ రోజున హామీలు ఇచ్చారు. మరి ఇన్సూరెన్స్ అని, రైతులకు ఇన్సూరెన్స్ అని, పాల రైతులకు 5 రూపాయలు ఇన్సూరెన్స్ అని చెప్పి, తర్వాత బోనస్ అని, తర్వాత 20,000 రూపాయలని అనేకాల వాగ్మాలు చేశారు. ఇంతవరకే రైతులకి ఏది ఇవ్వకుండా కూడా రైతులను అయోమయంలో ఉంచేసి ఇబ్బంది పడుతున్నారు. అలాగే మరి ఇప్పటికైనా ఆ రోజున ఈసారి మేము కూటమి ప్రభుత్వం రైతాంగాన్ని గట్టిగా చేసి రైతులను ఆదుకుంటామని అన్నారు. మరి ఇంతవరకు రైతులను ఆదుకున్నది ఏమీ కనపడతలేదు. మరి ముఖ్యంగా మరి రైతులు చాలా దిగాలు పడి అనేక రకాల ఆత్మహత్యలు జరుగుతున్నాయి. దయచేసి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం వారు, అలాగే మంగళగిరి నియోజకవర్గంలో మరి మంత్రి గారైన లోకేష్ గారు కూడా మరి ఇటు మంగళగిరి నియోజకవర్గంలో ఉండవల్లి గ్రామంలో మరి లిఫ్ట్ ఇరిగేషన్ ఉంది. ఆ లిఫ్ట్ ఇరిగేషన్ కూడా లోకేష్ గారికి కూడా రైతు సంఘం తరఫున కూడా మేము మెమోరాండాలు ఇచ్చాం. మరి దాదాపు 300 ఎకరం ఉంది. మరి టయానికి నీళ్లు మాకు అందించట్లేదు. దానివల్ల ఏదో ఎదబెడుతున్నారు, వదులుతారని వదలకుండా నానా ఇబ్బందులు పడుతున్నారు రైతులు. అందుకని గమనించి ఎమ్మటేనే ఊళ్ళో గ్రామ సమస్యలు కానీ అన్నీ కూడా పంపింగ్ స్కీమ్ కానీ రైతులను కూడా లోకేష్ గారు, మంత్రి గారు దయించి రైతులను ఆదుకోవాలని చెప్పి ఇవాళ కూటమి ప్రభుత్వం కోరుకుంటూ, మీరు న్యాయంగా రైతులకు న్యాయం చేస్తారని కోరుకుంటూ నేను ఉపసంహరించుకుంటున్నాను.
కొండవీటి వాగు వెడల్పుతో రైతులు నష్టాలను చవిచూడాల్సి వస్తుందని మరో రైతు బక్కిరెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. లోకేష్కు భారీ మెజార్టీ ఇస్తే స్థానిక రైతులను ఇలా ఇబ్బందులు పెట్టడం సరికాదని తక్షణమే రైతాంగ సమస్యలపై దృష్టి సారించాలన్నారు.
అంటే ఉండవల్లి రైతు సంఘం నాయకుడిని నేను, ఉండవల్లి. అయితే మా కొండవీటి వాగు ఎడలు పెడుతున్నారు, బఫర్ జోన్ అని, E1 zone అని అవన్నీ ఎత్తేసేయాలి. మా ఊరికి వాగు స్ట్రైట్గా ఇంజనీర్ నిపుణుల కమిటీ వేసి కొండవీటి వాగు ఎడల్పు కార్యక్రమాన్ని స్ట్రైట్గా చేయాలి. వాళ్ళు మార్కులు రివర్స్ వేసేసారు. ఆ రివర్స్ వేసినందుకు 180 ఇల్లు దాకా పోతున్నాయి. అవి ఆ ఇల్లు పోకుండా మాకు మా ఊరికి న్యాయం చేయాలి. వాగు ఇటు పక్క డైవర్ట్ చేసుకుంటే మా అన్నీ ఉపయోగపడుద్ది మాకు. మా ఇల్లు పోకుండా ఉంటే మా పొలాలను ఎక్కువ పోతున్నాయి. అక్కడ మాకు ఉంది తలాకత్తి రైతులు, మేము చిన్న చిన్న రైతులు. మేము ఆ రైతులకు న్యాయం చేయాలని లోకేష్ గారికి, మీ చంద్రబాబు నాయుడు గారికి మాకు అట్లాగే మాకు రైతులకి ప్యాకేజీ కూడా పెంచాలి. మా ఊరు ఉండవల్లి రైతులకి ప్రత్యేకంగా మాకు గుర్తింపించి మీకు గవర్నమెంట్కి మా ఊరు నుంచి 4000 ఓట్లు మెజార్టీ ఇచ్చారు మీకు. అది కొద్దిగా ఆలోచించుకొని మాకు మా ఊరికి న్యాయం చేయండి. అడ్డదిడ్డాలుగా రోడ్లు పెట్టొద్దు, చక్కగా మా ఊర్లో ఒక కమిటీ వేయండి, మీటింగు. మా ఊర్లో కమిటీ వేసి నిపుణుల కమిటీ పిలవండి, మా రైతు సంఘం నాయకులను పిలవండి, మాట్లాడదాం, చర్చిద్దాం. వాగు కొండవీటి వాగు స్ట్రైట్గా చేయాలి, మార్కులు ఏమో లోపలికి వేశారు, అది న్యాయమైన పద్ధతి కాదు. అది మీరు దయచేసి మీరు అందరూ అధికార పక్షాల నాయకులు అందరూ కలిసి మమ్మల్ని రైతు సంఘం నాయకులను పిలిచి న్యాయం చేయాలని కోరుతున్నాం మేము.
ఏదైతే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిందో, కూటమి ప్రభుత్వంలో పూర్తిగా రైతులను నిర్లక్ష్యం చేస్తున్నారని రైతు సంఘాల నేతలు అయితే మండిపడుతున్నారు. రైతు భరోసా పూర్తిగా ఆపివేశారని, ఇప్పటికీ రైతుల పంటలకి గిట్టుబాటు ధర కల్పించే పరిస్థితి లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు గవర్నమెంట్ వచ్చిన తర్వాత అమలు చేయడం లేదని వారు విమర్శిస్తున్నారు. ఇదే సమయంలో స్మార్ట్ మీటర్ల మీద అయితే తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. స్మార్ట్ మీటర్లని పగలగొట్టండి అన్న లోకేష్ ఈరోజు స్మార్ట్ మీటర్లని రైతాంగంపై ఎలా రుద్దుతారంటూ ప్రశ్నిస్తున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వ విధానాలని రైతులకి ఏదైతే వ్యతిరేకంగా అవలంబిస్తున్నారో ఆ రైతు వ్యతిరేక విధానాలని నిరసించి తీరుతామని కూడా స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ రెహమాన్తో జర్నలిస్ట్ నాని, ఏపీ అమరావతి, Abhinav Bharath.